నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో గత కొంతకాలంగా బీజేపీ తెలంగాణలో పాగా వేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. అంతకుముందు జనరల్ ఎలక్షన్స్ కంటే ముందు కూడా అమిత్ షానే ఇన్ఛార్జ్గా రావటం, 90 స్థానాల్లో ఖచ్చితంగా టార్గెట్ 90గా మిషన్ 90గా పెట్టుకోవటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఎటు తిరిగైనా సౌత్ లో పాగా వేయాలి, తెలంగాణ నుంచి ఆంధ్రలో ఏ విధంగా అయితే అధికారం వచ్చిందో నెక్స్ట్ ఎన్నికలకైనా ఎటు తిరిగైనా కాషాయ జెండా పాతాలనేది ఇవాళ బీజేపీ హైకమాండ్ యొక్క టార్గెట్. సో ఈ నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ చుట్టూతా మోదీ కాంపౌండ్ అంత ప్రదక్షిణలు చేయటం, తాజాగా కూడా చిరంజీవిని కేంద్ర కేబినెట్ లోకి తీసుకుంటారని ఉపరాష్ట్రపతిని అట్లా అనేక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు బీజేపీ గేమ్ ఏంటి, సౌత్ లో ఎందుకు రావాలనుకుంటుంది, ఆర్ అదర్వైజ్ తెలంగాణలో ఎందుకు అధికారం సొంతం చేసుకోవాలని అంత కృత నిశ్చయంతో కనిపిస్తుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజ్.
సార్, తెలంగాణ మీద బీజేపీ కన్నేసింది గత కొంతకాలంగా, ఎందుకు టార్గెట్ తెలంగాణ అంటే బీజేపీకి ఏంటి లబ్ధి?
ఓకే. అంటే ఇప్పుడు సౌత్ ఇండియాకి సంబంధించి ఏంటంటే మనం తెలంగాణని గేట్వే అంటారు. తెలంగాణని గేట్వే అనేది బీజేపీ టర్మినాలజీ, అది నా టర్మినాలజీ కాదు.
అవును,
అంటే సౌత్లో అంటే కర్ణాటకలో అది వరకు ఉండింది, ఆ తర్వాత మళ్ళీ Congress వచ్చింది అనుకుందాం.
అంటే సౌత్ గేట్వే.
అట్లాగే కర్ణాటకలో ఎప్పుడు కూడా జనతాదళ్ ఎస్ లేదా బీజేపీ ఇట్లా నడుస్తూ వచ్చింది.
అవును
మళ్ళీ మధ్యలో Congress, ఇప్పుడు రీసెంట్ Congress, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది. అయితే తెలంగాణ వచ్చేవరకు ఏంటంటే వాళ్లకు క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో బీజేపీకి చాలా కాలంగా ఒక గ్రిప్ ఉంది. అంటే అన్ని చోట్ల అనట్లేదు కానీ కొన్ని సెగ్మెంట్స్లో గ్రిప్ ఉంది. గతంలో చంద్రమణి విద్యాసాగర్ మెట్పల్లి నుంచి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు.
అవును
సో ఇంకా వర్ధన్నపేట తీసుకోండి, పరకాల తీసుకోండి, నాకు తెలిసి తెలంగాణలో కనీసం ఒక 15-20 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చాలా స్ట్రాంగ్గా ఉంటూ వచ్చింది అది ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా చూస్తే మీకు 8 అసెంబ్లీ సెగ్మెంట్స్లో బీజేపీ గెలిచిందంటే 8 into 7 ఎంత అవుతున్నాయి? 56 కాన్స్టిట్యూన్సీస్ అవుతున్నాయి. అంటే 56 కాన్స్టిట్యున్సీస్లలో బీజేపీ క్యాడర్ ఉన్నట్టుగానో బీజేపీకి అక్కడ ప్రజల్లో ఆదరణ ఉన్నట్టుగానో మనం భావించవచ్చు, దీంట్లో తప్పేం లేదు. ఓకే, సో అంటే 56 అవుట్ ఆఫ్, మీరు చూడండి ఇక్కడ ఏంటి 119 సీట్స్కి మ్యాజిక్ ఫిగర్ ఎంత కావాలి? 60 కావాలి.
అవును
సో ఇప్పుడు వీళ్ళకి 8 పార్లమెంటు సీట్లు గెలిచిన కారణంగా 56 కాన్స్టిట్యున్సీస్కి 56 కాన్స్టిట్యున్సీస్ గెలుస్తారని నేను అనట్లేదు. బట్ 56 నియోజకవర్గాలలో వాళ్ళకి ఎంతో కొంత పట్టు ఉందని చెప్పడానికి నేను అది చెప్తున్నాను ఎగ్జాంపుల్. అండ్ అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో 8 మంది అసెంబ్లీలో ఉన్నారు, 8 మంది పార్లమెంట్లో ఉన్నారు ఇక్కడ నుంచి మన తెలంగాణ నుంచి. సో ఇప్పుడు బీజేపీ ఎక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే ప్రాంతీయ పార్టీ బలంగా ఉందో అక్కడ బీజేపీ ఎంట్రీకి చాలా కష్టం.
ఎస్.
మీకు లైక్ తమిళనాడు ఉందండి, లైక్ వెస్ట్ బెంగాల్ ఉంది, అక్కడ తృణమూల్ Congress మమతా బెనర్జీ కావచ్చు, ఇక్కడ స్టాలిన్ కావచ్చు, ఇంకా కొన్ని చోట్ల కూడా ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే స్ట్రాంగ్గా ఉంటాయో ఆ పార్టీలు ఏం చేస్తాయంటే బీజేపీ లాంటి పార్టీని రానివ్వకుండా చేస్తున్నాయి.
ఇక్కడ స్టాలిన్.
ఇక్కడ తెలంగాణలో కూడా టీఆర్ఎస్ ఆ పని చేయకుండా బీఆర్ఎస్తో ఏదో కొంత లాలూచని అనడు కానీ కొంత సానుకూలంగా ఉండడము కొంతకాలం పాటు, ఆ తర్వాత మళ్ళీ వ్యతిరేకంగా మారడము, ఇటువంటి పరిణామాల వల్ల ఏమి జరిగిందంటే వాళ్ళు ఇంకొద్దిగా చొచ్చుకురావడానికి స్కోప్ ఇచ్చినట్లయింది. నిజానికి బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత బీజేపీ హైప్కి కారణం బీఆర్ఎస్ అనేది, KCR అనేది చాలా కాలంగా ఉన్న విమర్శ.
అవును, అప్పట్లో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగానే నడిచింది గేమ్ అంతా.
ఓకే, మరి అంటే బీజేపీకి మనకే ఉంటుంది అనేది కూడా బీఆర్ఎస్లో ఒక టాక్ నడిచింది చాలా కాలం.
అవును అవును, కంప్లీట్ Congress గేమ్ లో నుంచి అవుట్ చేసేసారు.
Congress వాళ్ళు ఊహించలేదు, Congress అసలు లెక్కలో లేదు, Congress పార్టీ మనకు పోటీ కాదనేది కూడా వీళ్ళు అనుకున్నారు. సరే, మొత్తం సీన్ అంతా రివర్స్ అయింది మనం చూసాం. సో ఇప్పుడు బీజేపీ ప్లాన్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల పైన బీజేపీ తమ జెండాను ఎగరవేయాలి, ఇది టార్గెట్. సో 2028లో తెలంగాణ, 2029 ఏప్రిల్ మేలో జరిగే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్.
ఏపీ ఎన్నికలు.
సో ఈ రెండింటి పైన కూడా ఎట్లా చేయాలనే దాంట్లో ఏంటంటే వాళ్లకు ఏపీలో వాళ్ళకు ఒక లింక్ దొరికింది, ఏది? జనసేన పార్టీ ద్వారా. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే సనాతన ధర్మం వగేరా వగేరా అని మొదలుపెట్టాడో ఇంకా మన గ్రిప్లోకి వచ్చేసాడని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. సో పవన్ కళ్యాణ్ కూడా ఈ కూటమి కింద ఉన్నాడు. సో కూటమి ఎక్స్పెరిమెంట్ అనేది నెక్స్ట్ టైం ఉండకపోవచ్చు అనేది ఇప్పటికే ప్రచారం జరుగుతుంది ఏపీలో. అంటే కూటమి ఇన్ the sense అప్పుడు ఏం జరుగుతుంది, జనసేన పార్టీ కనుక బీజేపీలో విలీనం జరిగింది అనుకుందాం.
అవును అవును
ఇప్పుడు జరుగుతున్న ప్రచారం అంతా అదే, జనసేన పార్టీ పొటెన్షియల్ పార్టీగా మారుతోంది కనుక, ఆల్రెడీ మారింది కనుక పవన్ కళ్యాణ్ని సీఎంగా ప్రొజెక్ట్ చేసి పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీని విలీనం చేసుకొని పవన్ కళ్యాణ్ని సీఎంగా ప్రొజెక్ట్ చేయడానికి సంబంధించి ప్లాన్స్ ఢిల్లీలో సిద్ధమవుతున్నాయి.
అవును, బీజేపీ చేస్తుంది.
ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రణాళిక అంతా సిద్ధమవుతోంది. సో అది జరిగింది అనుకుందాం. ఇన్ కేస్ జరిగితే అప్పుడు ఏమవుతుంది, బీజేపీ వర్సెస్ టీడీపీ అవుతుంది.
అవును
ఓకే, ప్రాంతీయ పార్టీ అంటే ఇప్పుడు Congress పార్టీ అక్కడ ఏంటంటే పూర్తిగా లెక్కలు లేకుండా పోయింది, అంటే నెగ్లిజిబుల్ ఫోర్స్. సో ఇప్పుడు వేరే తెలంగాణకు వచ్చిన సమస్య ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉంది, Congress పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఉంది.
అవును
బట్ ఇక్కడ బీజేపీకి జనసేన పార్టీ లాంటి ఒక పార్టీ లేదు. ఒక పార్టీ జనసేన పార్టీ లాంటిది విలీనమైనప్పుడు ఆ ఫోర్స్ అంతా కూడా బీజేపీకి ఒక అదనపు బలంగా మారుతుంది అది ఏపీలో. బట్ ఇక్కడికి వచ్చారు తెలంగాణ మన పొలిటికల్ సీనియర్ చూస్తే అటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఇక్కడ జనసేన పార్టీ లేదు.
అవును
ఇప్పుడు ఉన్న పార్టీ ఏమిటి అంటే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్.
సో బీఆర్ఎస్ పార్టీ పైన వాళ్ళు గాలం వేసి చాలా రోజులైంది, కానీ ఆ గాలానికి ఎవరు చిక్కట్లేదు. అంటే బీఆర్ఎస్లో ఒక లీడర్ ఎవరో పొటెన్షియల్ లీడర్ ఉన్నాడని, ఆ లీడరు చేరితే తమకు మరింత బలం చేకూరే అవకాశం ఉందని బీజేపీ నాయకత్వం భావిస్తూ వస్తోంది. కానీ ఆ నాయకుడేమో రావడానికి సిద్ధంగా లేడు అనేది ఒక ప్రచారం బయటికి. సో ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ మీద ఎట్లా మనం చేయాలి అంటే ఖచ్చితంగా ఒక పార్టీతో మనం టైప్ కావాలనేది ఉంది వాళ్ళకి.
కానీ గతంలో కూడా ఈటల రాజేందర్ని బీజేపీలో తీసుకున్న తర్వాత కూడా పెద్దగా ఆశించిన ఫలితాలు రాలేదు. ఈవెన్ బీసీ నినాదం వినిపించారు, ఎస్సీ ఎస్టీ కార్డు వాడారు, అయినా కూడా పెద్దగా రిజల్ట్స్ అయితే మాత్రం అధికారం చేజిక్కించుకునే రిజల్ట్స్ అయితే రాలేదు.
ఇప్పుడు ఒకటండి, బీజేపీకి నేను చెప్పాను కదా ఇంతకుముందు, అంటే కొన్ని కాన్స్టిట్యూన్సీలో వాళ్ళకి చాలా కాలం నుంచి 90 years నుంచి, అంటే 30-35 years నుంచి వాళ్ళకు ఎంతో కొంత గ్రౌండ్ ఉంది తెలంగాణలో, లేదని నేను అనట్లేదు. బట్ ఎలక్షనీరింగ్ వేరు, ప్రజల మనోభావాలు వేరు, ప్రజలు ఓటింగ్ చేసే పద్ధతి వేరు. అంటే ఓటింగ్ దేనికి ఓటు వేయాలి, ఎందుకు వేయాలి అనే దాంట్లో తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, వాళ్ళకు విచక్షణ ఉంటుంది. వాళ్ళు మొదటి నుంచి కూడా ఇక్కడ మనకు తెలంగాణలో అనేక ఉద్యమాల కారణంగా ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఒక పోరాట వారసత్వ సంపద ఉంది కనుక వీళ్ళు అంత త్వరగా బీజేపీ వైపు షిఫ్ట్ కావడానికి సిద్ధంగా ఉండరు. అందువల్ల బీజేపీ ఏం చేస్తుందంటే ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ లాంటి పార్టీని మనం ఎట్లా గ్రిప్లోకి తీసుకోవాలి, ఏ రకంగా దాని నుంచి మనం దాన్ని మనం కలుపుకోవాలి, అంటే ఆ పార్టీతో అవగాహన కుదుర్చుకోవడమా, ఏమంటారు, రకరకాలు అంటారు కదా.
సో ఇప్పుడు అవగాహన అన్నప్పుడు ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ అవ్వటం, లేదంటే ఇప్పుడు తాజాగా KTR ని ఈడీ గ్రిల్ చేయటం, ఇవన్నీ కూడా ఆ పరిధిలోకి వస్తాయా?
అంటే ఇప్పుడు కవిత జైల్లో ఉన్నప్పుడే యాక్చువల్గా ఈ టాక్ స్టార్ట్ అయింది. ఏది బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు ఒకటే అవకాశం ఉందని, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందని చాలా చర్చలు జరిగాయి. దీనికి
ఈవెన్ ఢిల్లీలో కూడా వెళ్ళి బీజేపీతో మంత్రాలు జరుగుతున్నాయి, చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయని చర్చ కూడా జరిగింది.
జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు ఏమీ లేవు, దానికి సంబంధించిన ఏమీ లేవు. కానీ ఇన్ జనరల్ స్పెక్యులేషన్స్ అయితే బాగా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ కూడా ఇంటర్నల్గా ఒక చర్చ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తున్నది ఏమిటంటే, మనం ఒంటరిగా Congress పార్టీని కొట్టగలమా నెక్స్ట్ ఎలక్షన్స్లో?
బీఆర్ఎస్
బీఆర్ఎస్ పార్టీ ఇంటర్నల్గా జరుగుతున్న ఒక చర్చ, అది మనకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్. మేబీ it అది 50-50% కొంత నిజం కావచ్చు, కొంత అబద్ధం కావచ్చు. కానీ బీఆర్ఎస్లో కూడా ఎక్కడో ఒక చోట ఒక ఐడియా ఉంది వాళ్ళకి, మన ఫోర్స్ పనిచేస్తుందా లేదా. ఎందుకంటే తెలంగాణ వాదం ఇక్కడ లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిపోయిందో వాళ్ళు తెలంగాణ వాదం అనే ఐడెంటిటీ నుంచి బయటకు వచ్చేసారు వాళ్ళు.
అవును.
అంటే ఆ ఐడెంటిటీని వాళ్ళు కోల్పోయారు. ఆ ఐడెంటిటీ కనుక ఉంటే అది బీఆర్ఎస్కు ఎప్పటికైనా సరే చాలా బ్రహ్మాండమైన ఒక స్ట్రెంత్గా ఉండేది.
దాన్ని పోగొట్టుకున్న కారణంగా మొన్న ఎలక్షన్స్లో ఓడిపోయారు, పార్లమెంట్లో 0 సీట్స్ వచ్చాయి. వాళ్ళకి ఇప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటి? బీజేపీ ఒక ఫోర్స్గా, అంటే నేషనల్ జాతీయ స్థాయిలో ఫోర్స్గా ఉంది, అధికారంలో ఉంది కనుక బీఆర్ఎస్తో మనం టైప్ పెట్టుకుంటే అది నెక్స్ట్ మనం Congress ను కొట్టొచ్చు, సులభం అవుతుంది అనే ఆలోచనలో బీఆర్ఎస్లో కొంతమంది ఉన్నారని, అందులో బీజేపీతో మనం అవగాహన కుదుర్చుకోవాలి లేకుంటే ఆ పార్టీలో విలీనం కావాలి అనే దాని చర్చలో కూడా బీఆర్ఎస్లో స్ప్లిట్ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది.
జాతీయ అధికారంలో ఉంది.
అంటే ఒక సెక్షన్ ఏమో కంప్లీట్గా మనం బీజేపీతో వెళ్తేనే బాగుంటుందని ఒక సెక్షన్, కొన్ని సెక్షన్స్ ఏమో లేదు అది బీజేపీ అనేది మతతత్వ పార్టీ, హిందుత్వ వాదంతో నడిచే పార్టీ కనుక మనకి ఇక్కడ ఒక 25-30 సీట్లకు పైగా ఈ 110 19లో ఇది ముస్లిం మైనార్టీస్, అదర్ మైనార్టీస్ కూడా ప్రామినెంట్గా ఓటు బ్యాంక్ ఉన్న కాన్స్టిట్యూన్సీస్ కనుక మనకి ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనతో కూడా కొన్ని సెక్షన్స్ ఎగనెస్ట్ చేస్తారు.
ఎజెండా
అంటే రెండు శిబిరాలుగా సిచ్యువేషన్ ఉంది.
విడిపోయింది.
బట్ అంతిమంగా మాత్రం మేధోమథనం ఖచ్చితంగా జరుగుతుంది.
బట్ మేధోమథనం అయితే జరుగుతుంది.
ఎందుకంటే రేవంత్ రెడ్డి రాను రాను చాలా బలంగా తయారయ్యే అవకాశాలు వాళ్ళకి కనబడుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో రేపు పొద్దున రేవంత్ రెడ్డిని కొట్టాలి అంటే మనకు ఒక జాతీయ పార్టీ సపోర్ట్ అవసరమని బీఆర్ఎస్లో ఒక ఒపీనియన్ నడుస్తుంది.
సో ఇప్పుడు KCR చేయించుకున్నటువంటి సర్వేలో భాగంగా కూడా దీన్ని కలుపుకొని చూడాల్సినటువంటి అవసరం ఉంటుందా?
చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏది ఆ సర్వేలో ఇది 10 మంది కాన్స్టిట్యున్సీస్, 10 మంది ఎవరైతే ఫిరాయించారు.
10 కానీ లేకుంటే మొత్తం స్టేట్ వైడ్ సర్వే కానీ ఎట్లా ఉంటుంది, ఏంటి బీఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉంది అనేది కూడా కొంత కలుపుకోవచ్చా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది లేదు అని చెప్పడానికి మీకు 2023 అసెంబ్లీ, 2024 పార్లమెంట్ ఎలక్షన్స్ రుజువు చేశాయి మనకు. బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజల్లో ఆదరణ లేదు, ప్రజలు తిరస్కరించారు. ఇంకా తిరస్కరించిన తర్వాత ఇంకా వాళ్ళు ఇంకా బలంగా ఉండే ఛాన్స్ ఏంటి? పోనీ పార్టీ పరంగా అడగండి, నేను చెప్తాను. ఆ పార్టీకి అసలు సంస్థాగత నిర్మాణమే లేదు ఇప్పటికీ కూడా. 2001లో పార్టీ పుట్టిన తర్వాత ఈ 24-25 ఇయర్స్లో మనం గమనించింది ఏమిటంటే ఆ పార్టీకి ఒక స్ట్రక్చర్ లేదు. Like Congress, like BJP, like other CPI, CPM, other parties దానికైతే సంస్థాగత నిర్మాణం ఉంటుందో అండ్ విలేజ్ టు స్టేట్ వరకు కమిటీలు కావచ్చు, ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ లేదు.
Organisation structure
దానికి కారణం ఏంటంటే KCR. మళ్ళీ KCR ఏమనుకుంటాడంటే నాదే బ్రాండు, సో నా బ్రాండ్ ఇమేజ్ నడుస్తుంది భయ్. ఇప్పుడు రిన్ సబ్బు ఉంది, అరే ఇప్పుడు అందరం పోయి రిన్ కావాలని ఎందుకు అడుగుతారంటే రిన్ సబ్బుతో మంచిగా తోమొచ్చు అని ఉంటుంది ఒక బ్రాండ్.
brand.
సో అది హిట్ అయిన బ్రాండ్. అట్లాగే మనం రేమండ్ లాంటి క్లాతింగ్ ఉంది. అట్లా ఏంటంటే KCR 2014లో కూడా నేను అనుకునేది ఏంటంటే అధికారం రావడానికి KCR బ్రాండ్ కాదు, తెలంగాణ వాదం బ్రాండ్.
Yes.
మనం అది చాలామంది మర్చిపోతున్నారు.
So ఆ వాదం పక్కకు తప్పుకుంది KCR ఓడిపోయాడు.
ఆ బాగా ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే KCR పాపం ఎక్కువ ఊహించుకున్నాడు తనకు తాను. ఊహించుకున్న కారణంగా ఏమైందంటే, నేను జాతీయ స్థాయిలో ఎందుకు వెళ్ళలేను, నేను అక్కడికి వెళ్ళి ఢిల్లీని గజగజలాడిస్తాను, అవసరమైతే ప్రధానమంత్రి కూడా అవుతాననే దాంట్లో పాపం ఆయన చాలా దూరం వెళ్ళిపోయాడు. బీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత అసలు ఇక్కడ గ్రౌండ్ మొత్తం పోయింది,
సో ఉన్నది పోయింది.
ఇక్కడ గ్రౌండ్ పోయింది. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంకొక నేషనల్ పార్టీ, అది Congress పార్టీ ప్రధాన శత్రువు. ఇప్పుడు బీజేపీకి Congress పార్టీ ప్రధాన శత్రువు, సారీ బీఆర్ఎస్కు సెకండ్ బీజేపీ అనుకుందాం. సో అప్పుడు ఏమవుతుంది, బీజేపీతోనే కలిసి బెటర్ అనే రావచ్చు.
ఒక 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 అంచనాకు వచ్చేస్తారు
అది అవగాహన అనేది మనకు క్లియర్గా కనిపించవచ్చు. ఇప్పుడు మొన్న కూడా మీకు పార్లమెంట్ ఎలక్షన్స్లో 8 పార్లమెంట్ సీట్స్ రావడానికి బీఆర్ఎస్ఏ కారణం. బీఆర్ఎస్ Congress నమ్మడమే కాదు, మజ్లిస్ పార్టీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఓపెన్గా చెప్పాడు, బీఆర్ఎస్ వాళ్ళ కారణంగానే, బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసి బీజేపీకి వచ్చారు.
అని Congress నమ్ముతుంది బలంగా. అవును, బీజేపీకి 8 సీట్లు వచ్చాయి. Thank you Zakir గారు.
రైట్.
సో మొత్తం మీద చూస్తే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఏదో జరగబోతోంది. అందుకని వాళ్ళ తెలంగాణ పైన బీజేపీ కన్నేస్తోందని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా నిజంగానే తెలంగాణ బీజేపీ చేతుల్లోకి పోయే అవకాశాలు ఉంటాయా? పోతే ఎప్పటికల్లా ఈ మోదీ కళ నెరవేరుతుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.